Hi hello నమస్తే, welcome to Janam Mata. నేను మీ స్వాతి. మే థర్టీన్త్ అంటే ఇంకా ఎయిటీన్ డేస్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ ఏపీలో ఎలక్షన్స్ మే థర్టీన్త్ జరుగుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దీనికి సంబంధించి ఏ సామాజిక వర్గానికి చెంది ఎన్ని ఓట్లు ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాము. ఇప్పుడు కాపులు బలిజలు అంటే fifty two lakhs seven thousand zero nine one ఓట్లు అయితే ఉన్నాయి. ఈ కాపులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ pawan kalyan గారికి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి pawan kalyan గారు అంటున్నారు. మనం చూస్తున్నట్టయితే pawan kalyan గారు పిఠాపురం నుంచి అయితే ఎమ్మెల్యేగా మొన్న నామినేషన్ అయితే వేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ కాపులు సపోర్ట్ pawan kalyan గారు కాపులు కాబట్టి వీళ్ళందరూ pawan kalyan గారికి సపోర్ట్ చేసి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఈ ఎస్సీ మాల ఏదైతే ఉన్నదో ఇవి thirty five thousand four six seven four eight అయితే ఉన్నాయి. ఈ ఎస్సీ మాలకు సంబంధించి అయితే మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టారో అవి ప్రతి ఒక్కళ్ళకి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీలకి అందరికీ చెంది ఉన్నాయి. ఈ క్యాస్ట్ ఏదైతే ఉన్నదో, ఈ సామాజిక వర్గం ఏదైతే ఉన్నదో మాల, వీళ్ళకి సంబంధించి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేవి వీళ్ళ దానికి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అంటే ఇవి వైసీపీకి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అంటే మనమే అంటారు చేతి ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళని మర్చిపోవద్దు, మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళని మర్చిపోవద్దు అని చెప్పేసి ఈ సామాజిక వర్గానికి చెంది చాలా సంక్షేమ పథకాలు అయితే పొంది ఉన్నారు వాళ్ళు. ఈ అయితే వైఎస్ఆర్సీపీకి పడే ఛాన్సెస్ ఉంది. అలానే రెడ్డీస్ వచ్చేసరికి twenty two twenty six lakhs sixty nine thousand zero two nine అయితే ఉన్నాయి. అంటే రెడ్డీస్ మనకు తెలిసిన సామాజిక వర్గం ఇది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. రెడ్డీస్ అందరు రెడ్డీస్ అందరు కలిసి వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఈ మాదిగా ఏదైతే ఉందో ఇవి వచ్చేసరికి twenty five thousand eighty five thou twenty five lakhs sorry twenty five lakhs eighty five thousand seven two five అయితే ఉన్నాయి. అంటే ఈ మాదిగా ఏదైతే ఈ సామాజిక వర్గం ఏదైతే ఉందో వీళ్ళు కూడా వచ్చేసరికి సంక్షేమ పథకాలు అన్ని అన్నీ పొంది ఉన్నారు. అలానే మనం చూసుకున్నట్లయితే అమ్మఒడి కానీ, లేకపోతే సున్నా వడ్డీ అని చెప్పేసి, లేకపోతే విద్యా దీవెన అని చెప్పేసి, ఇళ్ల పట్టాలని చెప్పేసి ఆల్మోస్ట్ మన ఏపీ స్టేట్లో ఇళ్ల పట్టాలు పొందిన సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే అది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకే వచ్చాయి. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ మాదిగ కులం మాదిగ సామాజిక వర్గం ఏదైతే ఉందో ఈ ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి పడే ఛాన్సెస్ ఉంది. అలానే యాదవ యాదవ వచ్చేసరికి twenty five lakhs fifty four thousand zero three seven అయితే ఉన్నాయి. ఈ వీళ్ళు వచ్చేసరికి బీసీ బీసీలు కూడా ఆల్మోస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రచారం చేసేటప్పుడైనా ఒకటే మాట చెప్తారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనే ప్రచారం చేస్తారు. ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా సంక్షేమ పథకాలు వచ్చేసరికి బీసీ వాళ్ళకి ఆల్మోస్ట్ పొంది ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా అటు సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇలా చూసుకుంటే ముస్లిం మైనారిటీ వాళ్ళు, ముస్లిం వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ వచ్చేసరికి twenty three lakhs eighty four thousand four nine two అంటే వీళ్ళు కూడా వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఆల్మోస్ట్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి కాకుండా అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళకే ఇచ్చారు. కాబట్టి ముస్లిమ్స్ కూడా ఆల్మోస్ట్ సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఎన్డీఏ కూటమికి అయితే సపోర్ట్ చేసే ఛాన్స్ లేదని కరాఖండిగా గ్రౌండ్ లెవెల్లో మనకు తెలిసిపోతుంది. ఎందుకు అంటే బీజేపీతో ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నారో chandrababu నాయుడు గారు అలానే pawan kalyan గారు బీజేపీ పార్టీ ఏదైతే పొత్తు ఉందో ఈ పొత్తులో బాగా సపోర్ట్ చేయని వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఎన్డీఏ కూటమికి ముస్లిమ్స్ అనే చెప్పాలి. అలానే కమ్మ వచ్చేసరికి nineteen lakhs eighty seven thousand nine double one ఉన్నారు. ఈ కమ్మ మనం అవునన్నా కాదన్నా సరే ఈ సామాజిక వర్గం ఏదైతే ఉందో ఇవన్నీ ఎన్డీఏ కూటమికే వెళ్ళే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అంటే చౌదరీస్ ఎవరైతే కమ్మ సామాజిక వర్గం ఉన్నారో వీళ్ళందరూ chandrababu నాయుడు గారికే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు గత టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఎప్పుడైతే పార్టీ స్థాపించారో అప్పటి నుంచి కమ్మ సామాజిక వర్గం మాత్రం తెలుగుదేశం పార్టీ జెండా మోస్తూనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఇంకొకటి వచ్చేసరికి ఉత్తరాంధ్ర కాపులు వచ్చేసరికి fifteen lakhs eighteen thousand zero double four వీళ్ళు కూడా ఆల్మోస్ట్ వీళ్ళు కూడా వచ్చేసరికి అయితే జనసేనకే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఇంకొకటి వచ్చేసరికి వైశ్యులు వైశ్యులు వచ్చేసరికి thirteen lakhs forty one thousand four seven eight వీళ్ళ ఓట్లు కూడా మనకి ysrcp కి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. అలానే బోయా వాల్మీకి వచ్చేసరికి nine lakhs sixty nine thousand eight six eight ఉన్నాయి. అంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ బోయ వాల్మీకి కావచ్చు, అలానే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసరికి fifteen lakhs seventy four thousand eight six five ఉన్నారు. అంటే మత్స్య మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలిచిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది ysrcp పార్టీ అని వాళ్ళు చెప్తూనే ఉంటారు ఎప్పుడు. అలానే చెప్పాం కొప్పుల వెలమ కొప్పుల వెలమ వచ్చేసరికి nine lakh sixty five thousand eight one four. ఒక్క ysrcp పాలనలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే అన్ని కులాల వారు అన్ని మతాల వారు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ వాళ్ళకి ఏదన్నా కావాలంటే చేపించుకున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే ఏదన్నా సీఎంగా ఎవరు ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఒకటే మాట చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వీళ్ళ ఓట్లు కూడా ysrcp కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇంకొకటి వచ్చేసరికి పద్మశాలీలు పద్మశాలీలు వచ్చేసరికి ఏమో nine lakhs twenty four thousand three one five. అలానే గౌడ్లు వచ్చేసరికి nineteen lakhs seventy eight thousand eight two six. అలానే రజకులు eight lakhs forty one thousand four five seven. అలానే బ్రాహ్మణులు వచ్చేసరికి seven lakhs forty one thousand six double five. వడ్డర్లు వచ్చేసరికి five lakhs fifty four thousand six five seven. అలానే నాయ బ్రాహ్మణులు వచ్చేసరికి four lakhs fifteen thousand five two zero. అలానే క్షత్రియులు వచ్చేసరికి four lakhs twelve thousand five seven eight. అలానే కాలింగ్లు వచ్చేసరికి three lakhs fifty seven thousand zero seven zero. అలానే క్రిస్టియన్లు వచ్చేసరికి three lakhs fifteen thousand three two zero. యానాదులు వచ్చేసరికి ఏమో three lakhs zero nine one nine three. అలానే కురబా వచ్చేసరికి ఏమో five lakhs three four two three two. అలానే కంసాలి వచ్చేసరికి two lakhs two lakhs seventy five thousand six nine one. అలానే గవర్లో వచ్చేసరికి two lakhs sixty two thousand four three six. అలానే కుమ్మరి వచ్చేసరికి two lakh fifty two thousand one two seven. అలానే ఉప్పర్లు వచ్చేసరికి two lakhs thirty six thousand five nought six. అలానే దూదేకులు వచ్చేసరికి two lakhs twenty five thousand zero double one. అలానే ఎరుకల వచ్చేసరికి two lakhs one four six zero four. అలానే పొలినాటి వెలములు వచ్చేసరికి two lakhs two thousand eight four zero. అలానే ముత్తరాసి వచ్చేసరికి one lakh eighty three thousand seven five eight. అలానే సుగాలి వచ్చేసరికి one lakh seven three thousand five zero six. అలానే భగత వచ్చేసరికి one lakh twenty five thousand six three one. అంటే ఇప్పుడు మనకి టోటల్గా చూసుకుంటే ఇన్ని సామాజిక వర్గాల నుంచి మనకి టోటల్గా ఓట్లు వెళ్ళే ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి. ఎందుకు అనంటే మనము స్టార్టింగ్ నుంచి అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఒకటే చెప్తూ వచ్చారు, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో అవి లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మన స్టేట్లో మెయిన్గా వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు. ఇక్కడ మనం చూసుకున్నా కానీ ఓన్లీ కాపులు, బలిజలు, కమ్మ, అలానే వచ్చేసరికి కొంతమంది ఎవరైనా ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఉత్తరాంధ్ర కాపులు కావచ్చు, వీళ్ళు వచ్చేసరికి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఇంకా మిగతా వచ్చేసరికి నా ఇప్పుడు మత్స్యకారులు ఉన్నారు, పోయిన లాస్ట్ టైము ట్రిప్పర్ లారీ డ్రైవర్కి ఇచ్చారు అని చెప్పేసి మన chandrababu నాయుడు గారు హేళన చేశారు. అలానే ఇప్పుడు ఎస్సీ మాల కావచ్చు, అలానే యాదవ్స్ కావచ్చు, వైశ్యులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ ఈ టికెట్స్ అన్నీ కూడా అన్ని వర్గాలకు చెందిన వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఓన్లీ రెడ్డి సామాజిక వర్గానికి కాకుండా అన్ని సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకైతే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నాం రజకులు కానీ, మత్స్యకారులు కానీ, పద్మశాలీలు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు వీళ్ళని పట్టించుకొని సిచ్యువేషన్ కూడా ఉంది. ఆ సిచ్యువేషన్ కాకుండా ఈ ఫైవ్ ఇయర్స్లో ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని పట్టించుకున్నది, వాళ్ళని గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్కి తీసుకొచ్చింది ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. అలానే ఇంకెక్కడో చూసుకుంటే నాయ బ్రాహ్మణులు, వీళ్ళు కూడా ఆల్మోస్ట్ నాయ బ్రాహ్మణులు వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్నారు. వీళ్ళు కూడా మనకే వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే ఈ సంక్షేమ పథకాలు కూడా వీళ్ళకి వెళ్ళాయి. అలానే వాళ్ళకి ఏదైనా షాప్ ఉంటే వాళ్ళకి టెన్ థౌసండ్ వరకు ఇవ్వడం జరిగింది. అలానే కుమ్మరి వాళ్ళు కూడా ఏదైనా వ్యాపారం చేసుకునేటప్పుడైనా వాళ్ళకి టెన్ థౌసండ్ వరకు ఎవ్రీ ఇయర్ ఇవ్వడం జరిగింది. అలానే ఇంకో మనం చూసుకుంటే ముదిరాజులు కానీ, పొలిటి పొలినాటి వెలములు కానీ వీళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఈ సంక్షేమ పథకాలు వచ్చి వాళ్ళకి ప్రతి ఒక్క ఇంటికి ఆల్మోస్ట్ మనం చూసుకుంటే ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీస్ వర్గానికి ఎవరైతే చెంది ఉన్నారో వీళ్ళకి ఆల్మోస్ట్ ఇళ్ల స్థలాలు, ఇంటి పట్టాలు చాలా వరకు వచ్చి ఉన్నాయి. అంటే వీళ్ళందరూ కలిసి సపోర్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీకి last time one fifty one వచ్చాయి. ఈసారి why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీనికి why not one seventy five అనే దానికి నిదర్శనంగానే ఇన్ని సామాజిక వర్గాలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ కూటమిలో ఆల్మోస్ట్ మనకి వెళ్ళేది ఓట్లు వచ్చేసరికి కాపులు, బలిజలు, అలానే ఉత్తరాంధ్ర కాపులు, కమ్మ, ఆల్మోస్ట్ వీళ్ళ వీళ్ళ ముగ్గురే వేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ వేస్తే కంసలు కానీ ఎవరైనా వేయొచ్చు. కాకపోతే వీళ్ళ ఓట్లు వచ్చేసరికి ఫిఫ్టీ టూ ల్యాక్స్, ఇవి ఒక నైన్టీన్ ల్యాక్స్, ఇవి ఒక ఫిఫ్టీన్, అంటే ఒక ఎయిటీ ల్యాక్స్ వరకు ఓట్లు అయితే మిగతా అన్ని సామాజిక వర్గాలకి చెందినవి కూడా ఒక ఎయిటీ ల్యాక్స్ అబోనే ఉన్నాయి. అంటే మనం చూసుకుంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈసారి వన్ ఫిఫ్టీ వన్ కన్నా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అటు ఇటు అయి ఉంటే ఒక మనం చూసినట్టయితే సర్వే సంస్థలు కూడా తెలుపుతున్నాయి కదా, తక్కువే వచ్చే ఈసారి ఇన్ని సీట్లు వస్తాయి అంటే one thirty to one forty అని చెప్తున్నారు. అంటే ముగ్గురు ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసి వస్తున్నా సరే ysrcp పార్టీకి ఎలాంటి ప్రభావితం అనేది ఉండదు అనేది అయితే ఇక్కడ మనకు జరు తెలిసిపోతుంది క్లియర్గా. ఎందుకు అనంటే ఇక్కడ ఇన్ని ఓట్ల సంఖ్యలో ఇన్ని ఓట్లలో ఇంతమంది ఓటర్లు ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ వీళ్ళల్లో కూడా సచివాలయం జాబ్స్ కావచ్చు, హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్న వర్క్ చేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది ysrcp కి. అంటే ఎవరు అవునన్నా కాదన్నా సరే ఈసారి మాత్రం ysrcp పార్టీ గెలవడం అనేది క్లారిటీగా ఇక్కడ మనకి తెలిసిపోతుంది. ఎందుకు అనంటే ఇక్కడ మనం చూసుకుంటే ఓటర్ల లిస్టులో ఈ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇంతకుముందు వీళ్ళు ఓట్లు వేసారో వేయనో పట్టించుకోకుండా ప్రతి ఒక్కరికి మంచి చేయాలి అని చేపట్టిన ప్రభుత్వం, చేపట్టిన గవర్నమెంట్ ఏదైతే ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాకే జరిగింది. ఆల్మోస్ట్ నెక్స్ట్ కూడా ఇవే పథకాలు ఇచ్చి ఇవే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ టికెట్లు ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని అసెంబ్లీకి తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇన్ని సామాజిక వర్గాలు కూడా సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. వీళ్ళు సపోర్ట్ చేస్తే మాత్రం ఈసారి కంపల్సరీగా సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది. కాకపోతే ఇంకా మూడు పార్టీలు అయితే కలిసి వస్తున్నాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే కాపులు ఉన్నారు కాబట్టి, కమ్ము ఉంది కాబట్టి ఉత్తరాంధ్ర కాపులు వీళ్ళందరూ అంటే ఇప్పుడు కాపుల ఓట్లు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారికి పడి ఉండొచ్చు. కాకపోతే ఈసారి వాళ్ళు ఒక పార్టీ అని చెప్పేసి ఎన్డీఏ కూటమితో వస్తున్నారు కాబట్టి మేబీ అటు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నా ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వడానికి మంచిగా ఉంది అని చెప్పేసి అయితే ఇక్కడైతే తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారు అసలు ఈసారి ఎవరు వస్తారు, ఏంటి సంగతి అని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.